ఆంధ్ర స్టైల్లో మన ఊరి చేపల పులుసు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మార్కెట్ నుంచి, సండే కదండి, మార్కెట్ నుంచి ఫిష్ తెచ్చానండి. చేప చూసారు కదా, ఇది
ఏ చేప పేరు చెప్పు.
కేజీ అంటే కేజీ ఉంటుందంటండి. ఇది చెరువు చేప. నేనైతే ఇది అక్కడే మార్కెట్లోనే వాళ్ళతో కొట్టించేసుకున్నాను, చేయించేసుకున్నాను. చూసారు కదా, ఇది ఇప్పుడు నేను
వాష్ చేయబోతున్నాను.
వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకుని ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ కొంచెం కింద వాటర్ వేసుకుని కడిగేసుకుని, ఆల్రెడీ అతను చేస్తాడు కాబట్టి తోముకుంటున్నానండి. ఇది జిగురు ఉంటుంది కదా మనకి, కొంచెం లైట్గా తోమేసుకుని నేనైతే వేసుకుంటున్నాను. పులుసు గట్టా ఉండదు కదండి, దానివల్ల మనం అంత ఇదిగా ఏం తోముకోకూడదు. తర్వాత మనం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కడిగేసుకుంటే కొంచెం నీసు వాసన అన్నది పోతుంది. నేను తోమేసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నానండి. ఇందులో నేను సాల్ట్ వేసేసుకుంటున్నాను. కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు. పెరుగు కూడా వేసుకుంటే నీసు వాసన అనేది పోతుందండి మనకి. ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఏం వాడట్లేదు. నేనైతే సాల్ట్ వేసుకుని ముక్కలు ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. మనకి జిగురు ఏమన్నా ఉంటుంది, నీసు వాసన అవన్నీ పోవడానికండి.
ఆ సినిమాని చూస్తున్నప్పుడు ఆ అద్భుతమైన కథ మనకు వచ్చింది. నేను అమ్మని చూస్తున్నాను. అమ్మ అనుకున్నాను కానీ అదంతా నిజం కాదు కదా అని ఆ క్షణంలో నాకు అనిపించింది.
తోమేసుకుంటున్నానండి.
వాడి కోపం.
మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసుకుని ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్నాను. ఇంకా ప్లేట్ తీసుకున్నాను కదండి, ఆ ప్లేట్లో ముక్కలన్నీ తీసి పెట్టేసుకుంటున్నాను.
వస్తున్నాను.
చూసారు కదా, ఇవి మనం పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్నానండి. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఇందులో నేను
ఈరోజు మన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల్ని స్మరించుకుందాం.
ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకుంటున్నానండి ఒక చిటికెడు.
వాళ్ళు యోధులు మాత్రమే కాదు, వాళ్ళల్లో మన తల్లులున్నారు, తండ్రులున్నారు. వాళ్ళు మనకు జీవితాంతం గుర్తుండిపోతారు. ఈ రాత్రి వాళ్ళ ఆత్మలు మన పూర్వీకులతో ఏకం కావాలి.
చూసారు కదా, చారు తాలింపులు అంటారు కదండి, ఆ చారు తాలింపులు అన్నీ వేసుకుంటున్నాను. ఇలా తాలింపు పెట్టుకుని చేపల పులుసు వండుకుంటే చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
గడిచిన కాలమే కాదు, రాబోయే కాలంలో కూడా మేమందరం కలిసిమెలిసిగా ఉందాం.
ఇది కదండి, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒకసారి కలుపుకుని
ఇంకా చచ్చిపోతాము. इस इंडिपेंडेंस के अवसर पर मैंने अपनाया इंडिपेंडेंट आया।
మూత పెట్టుకుందామండి.
ఓకే, వెళ్దామా? మనం చాలా విషయాలు మాట్లాడాలి. గుర్తుంచుకోండి.
చూసారు కదా, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి మనకి.
నేను వెళ్ళాలి.
ఇందులో నేను
ఇది మీకు వింతగా అనిపించవచ్చు,
టమాటా ముక్కలు వేసేసుకుంటున్నానండి. టమాటాలు, కొత్తిమీర
మనం మళ్ళీ కలుద్దాం.
బిల్లు వచ్చాక కడతాను.
వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందామండి. మళ్ళీ ఒక్క నిమిషం రెండు స్పూన్ల కారం వేసుకుందామండి. ఇది మసాలా కారం, చాలా ఘాటుగా ఉంటుంది. రెండు స్పూన్లున్నర వేసుకుంటున్నాను నేను. దీని తర్వాత సాల్ట్ అయితే నేను మొత్తం వేయలేదు కదండి, అందుకని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కావాలితే మళ్ళీ వేసుకుందాను వేసుకుందాను.
సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇంకా కావాలంటే తర్వాత టేస్ట్ చూసుకున్నాక సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను నేను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుని ఇందులో చేప ముక్కలు వేసేసుకుంటున్నానండి. మనకి పెద్ద గిన్నె ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ముక్కలు విడిపోకుండా. ఈ చేప ముక్కలు విడిపోకుండా ఒక్కసారి ఇలాగా కారం దీనికి పట్టేలా ఒక్కసారి తిప్పుకుని గిన్నె పెద్దగా పెట్టుకోండి. నా దగ్గర అయితే పెద్దది లేదు కాబట్టి చిన్న దాంట్లోనే వండుతున్నాను. కానీ ఇలా చిన్న దాంట్లో వండితే ముక్క అయితే విడిపోతుందండి. ఒకసారి తిప్పుకుని జస్ట్ ఒక్కసారి ఇలా ఇది మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకుందామండి. సరిపడగా చూసుకోండి. ఇది వచ్చి నేను గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకుంటున్నానండి.
ఫస్ట్ మనకి పులుసు మరిగేదాకా కొంచెం హైలో పెట్టుకోండి. తర్వాత మనకి గ్రేవీ మరుగుతుంది అనగా తర్వాత మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటాం. చూసారు కదా, మనకి పులుసు మరుగుతుందండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేను ఇంకే మసాలా వేసుకోవట్లేదు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది మనం ఉల్లిపాయలు కట్ట వేగేటప్పుడు వేసేసుకోవచ్చు. దాంతోపాటు మనం పులుసు మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఎలాగన్నా ఎప్పుడన్నా వేసుకోవచ్చు. ఇందులోనే నేను బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇది ఒకసారి నెమ్మదిగా నేను స్పూన్తో కలుపుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ చేప ముక్కలు విడిపోతాయని. పులుసు మరుగుతుందండి. నేను కొంచెం సాల్ట్ సరిపోయిందని చూసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి నాకు. ఇందులో నేను సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మీరు అలా రెండు సార్లు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. కారం, సాల్ట్ నాకు అన్నీ సరిపోయినాయండి. ఇది ఒక్క ఒక్క ఐదు నిమిషాలు గ్రేవీ మొత్తం మరిగిపోతే, పులుసు మొత్తం దగ్గర పడితే ఇంకా ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు కర్రీ రెడీ. చూసారు కదండి పులుసు ఎలా మరిగిపోతుందో. ఇందులో నేను కొత్తిమీర మళ్ళీ పైన వేసుకుంటున్నానండి.
సంబంధించిన పెనాల్టీ కూడా కట్టాలి.
చేపల పులుసులో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్మెల్ బాగా వస్తుంది, ఫ్లేవర్ వల్ల ఫ్లేవర్ వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ వల్ల.
చివరాఖరి వరకు ఎవరి దగ్గర ఎక్కువ.
చూసారు కదండి, వేడివేడిగా చేపల పులుసు రెడీ.